Hi అండి అందరికీ. నా మార్నింగ్ రొటీన్ అయితే స్టార్ట్ అయిపోయిందనమాట. ఇంకా మార్నింగ్ లేచాక సాటర్డే కదా ఈరోజు, ఇంకా పనులు అయితే కొంచెం ఎక్కువగానే ఉంటాయి. ఎందుకంటే ఈరోజు పూజ చేసుకుంటాను, ప్రతి శనివారం శుక్రవారం పూజ చేసుకుంటాను కదా, అందుకని ఇలా కొంచెం హడావుడిగానే ఉంటుందన్నమాట. ఇక బాబుకైతే పాలు అవన్నీ పోసేసి ఈరోజు నుంచి స్కూల్స్ కూడా రీఓపెన్ అనమాట. అందుకని ఇక క్యారియర్ అయితే కట్టాలి కదా, ఫస్ట్ వంట పని అయితే చూస్తున్నాను అనమాట. తర్వాత టిఫిన్ కూడా చేసేసాను. ఫస్ట్ అయితే పాలు పోసేసి ఇచ్చేసాను అనమాట. తర్వాత గోధుమ రవ్వ ఉప్మా అయితే చేసి ఇచ్చేసాను పిల్లలకైతే. చాలా బాగా కుదిరిందంట. అంటే నేను తినను కదా పూజ అయ్యేదాకా, ఇక పిల్లలైతే అన్నారు సూపర్ ఉంది మమ్మీ అని. ఇంకా వాళ్ళకి టిఫిన్ అవన్నీ చేసేసి ఇక ఇంకోవైపు కర్రీ కూడా పొయ్యి మీద వేసేసాను అనమాట. ఆలు కర్రీ అయితే చేస్తున్నాను ఈరోజు. అండ్ ఇంకోవైపు వైట్ రైస్ కూడా కంప్లీట్ అయిపోయింది అనమాట. ఇవన్నీ కంప్లీట్ అయిపోయాక బాబుకి స్నాక్స్ బాక్స్ అవన్నీ కట్టేశాను. ఇంకా బాక్స్లోకి వచ్చేసి ఈరోజు స్నాక్స్కి చందమామ బిస్కెట్స్ కావాలంటే అవి అయితే పెట్టేశాను అనమాట. ఒక చాక్లెట్ వేసి అయితే పెట్టేశాను. అండ్ ఇంకో వైపు వచ్చేసి వైట్ రైస్ కూడా కలిపేస్తున్నాను అనమాట. తర్వాత బాబుని కూడా అయితే రెడీ చేపించేసాను అనమాట. రెడీ చేపించి క్యారీ ఇవన్నీ కట్టేసి అయితే స్కూల్కి అయితే వెళ్తున్నాడు. ఇంకా రెడీ అయిపోయి వెళ్ళిపోయాడనమాట. అసలు ఇన్ని రోజులు ఉండి ఈరోజు వెళ్ళంగానే అసలు ఎలానో అనిపించింది బాబు. ఒక ఫైవ్ డేస్ సిక్స్ డేస్ అవుతుందన్నమాట ఇంట్లో ఉండి. ఇక సడన్గా వెళ్తుంటే ఎందుకో బాధ అనిపిస్తుంది. ఇంకా వాడైతే వెళ్ళిపోయాడు. తర్వాత మా పాప కూడా ఏడ్చింది, నేను కూడా వెళ్తా కొద్దిసేపు అని అంటే పంపించాము. అన్నయ్య స్కూల్ దాకా వెళ్ళి మళ్ళీ రిటర్న్ అయితే వచ్చేసింది అనమాట. ఇక పాప రాగానే తననైతే ఉయ్యాలేసి పడుకోబెట్టేశాను అనమాట. ఇంకా నేను కూడా ఇక ఫ్రెష్ అప్ అయ్యి స్నానం చేసేసి ఇక రెడీ అయ్యాను అనమాట. రెడీ అయిపోయి ఇంకా ముందు పూజా రూమ్ అవన్నీ అయితే శుభ్రం చేసేసుకున్నాను. ఇక మొత్తం నీట్గా ఇవన్నీ బొట్లు బొట్లు గంధం అవన్నీ పెట్టేసుకొని ఇంకా పూలు అవన్నీ డెకరేట్ చేసుకున్నాను అనమాట. తర్వాత ఇక ప్రసాదాలు కూడా పెట్టేసి ఇంకా పూజకైతే మొత్తం ప్రిపేర్ చేసుకున్నాను. ఇంకా దేవుడి సామాన్లు అవన్నీ అయితే నీట్గా కడిగేసుకున్నాను అనమాట. కడిగేసుకొని ఇక అన్ని ప్రిపరేషన్ అయితే ముందే చేసుకున్నాను. ఈరోజు శనివారం కాబట్టి అవన్నీ అయితే క్లీన్ చేసుకున్నాను అనమాట. నిన్నైతే ఏం క్లీన్ చేయకుండా ఇక మామూలుగా అయితే పూజ చేశాను. ఇంక ఈరోజు ఇవన్నీ క్లీన్ చేసుకున్నాక ఇక పూజ అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఇదే అండి ఈరోజు నా వీడియో వచ్చేసి. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thank you.
లక్ష్మీశాయ నమః శ్రీ శ్రీనివాసం చతుర్భుజాయ నమః శ్రీ శ్రీనివాసం కోమలాంగాయ నమః వాసుదేవాయ నమః శ్రీ శ్రీనివాసం అధోక్షజాయ నమః శ్రీ శ్రీనివాసం అచ్యుతాయ నమః శ్రీ శ్రీనివాసం.